Hello friends, welcome to Career Zone channel. Career Zone ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేసిన అభ్యర్థులకు గుడ్ న్యూస్. Career zone ఛానల్లో ప్రతిరోజు ఆంధ్రప్రదేశ్లో విడుదలైన ఉద్యోగాలతో పాటు రాబోయే నోటిఫికేషన్లకు సంబంధించిన సమాచారం, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగ నోటిఫికేషన్లు అయినటువంటి రైల్వే, బ్యాంక్ జాబ్, ఇన్సూరెన్స్ నోటిఫికేషన్లకు సంబంధించిన సమాచారాన్ని వివరంగా వీడియో అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఆ వీడియో కావాలంటే ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోలో రెండు వందల నలభై పైగా పోస్టుల భర్తీ కోసం నోటిఫికేషన్ విడుదల చేశారు. ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకున్న అభ్యర్థులకు ఎలాంటి రాత పరీక్ష లేదు, ఇంటర్వ్యూ మాత్రమే కండక్ట్ చేయడం జరుగుతుంది. ఈ నోటిఫికేషన్కి సంబంధించిన విద్యార్హతలు ఏంటి, ఈ నోటిఫికేషన్కి ఏ విధంగా అప్లై చేసుకోవాలి, అప్లై చేసుకోవడానికి చివరి తేదీ ఏంటి తెలుసుకోవడానికి ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఎవరైతే ఇప్పటివరకు ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోలేరో సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఇప్పుడు నోటిఫికేషన్ సంబంధించిన వివరాల్ని తెలుసుకుందాం. ఈ నోటిఫికేషన్ ద్వారా సెలెక్ట్ అయిన అభ్యర్థులకు శాలరీ వివరాలను ఒకసారి తెలుసుకుందాం. డిప్యూటీ జనరల్ మేనేజర్కు starting salary one lakh twenty thousand ఉంటుంది. అసిస్టెంట్ జనరల్ మేనేజర్ ఉద్యోగాలకు వన్ ల్యాక్ స్టార్టింగ్ శాలరీ ఇస్తారు. సీనియర్ మేనేజర్ ఉద్యోగాలకి నైంటీ థౌజండ్ ఉంటుంది. మేనేజర్ ఉద్యోగాలకు ఎయిటీ థౌజండ్ శాలరీ ఉంటుంది. డిప్యూటీ మేనేజర్ ఉద్యోగాలకు అయితే డెబ్బై వేల శాలరీ ఉంటుంది. అసిస్టెంట్ మేనేజర్ ఉద్యోగాలకు అయితే అరవై వేల శాలరీ ఉంటుంది. వీటికి సంబంధించి మ్యాక్సిమం ఏజ్ వచ్చేసి నలభై ఐదు సంవత్సరాల లోపు ఉన్నవారు ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోండి. ఈ నోటిఫికేషన్కి ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోవడానికి అభ్యర్థులు మార్చి పద్దెనిమిదవ తేదీ నుండి ఏప్రిల్ ఏడవ తేదీ వరకు ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. Candidates are required to fill the details on online and upload all the relevant documents, certificate as per the recruitment of నోటిఫికేషన్కి relevant ఉన్న సర్టిఫికేట్స్ని, డాక్యుమెంట్స్ని అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. ఈ నోటిఫికేషన్ ద్వారా టోటల్గా నూట తొంభై రకాల పోస్టులను భర్తీ చేస్తున్నారు. చాలా పెద్ద నోటిఫికేషన్ కాబట్టి దీనికి సంబంధించిన లింక్ నేను కామెంట్ బాక్స్లోను డిస్క్రిప్షన్లోను ప్రొవైడ్ చేస్తాను. ఆ లింక్ ఓపెన్ చేసి మీరు ఈ నోటిఫికేషన్లో ఉన్న ఖాళీలు, వాటికి సంబంధించిన విద్యార్హతలు వివరంగా తెలుసుకోండి. ఈ నోటిఫికేషన్కి సంబంధించి సెలక్షన్ ప్రాసెస్ ఈ విధంగా ఉంటుంది. ఎవరైతే అభ్యర్థులు అప్లై చేసుకున్నారో వారిని ఇంటర్వ్యూ అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది. ఇంటర్వ్యూ సమయంలో డాక్యుమెంట్ వెరిఫికేషన్ అయితే చేయనున్నారు. Interview are required to produce original documents along with self attested photocopies in support of age, qualification, experience, category, ఎలిజిబిలిటీకి సంబంధించిన టోటల్ సర్టిఫికేట్ తీసుకొని మీరు ఇంటర్వ్యూకి అయితే అటెండ్ కావాల్సి ఉంటుంది. ఈ నోటిఫికేషన్ పై మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కామెంట్ బాక్స్లోను డిస్క్రిప్షన్లోను నోటిఫికేషన్కి సంబంధించిన లింక్ ఇవ్వడం జరిగింది. ఈ నోటిఫికేషన్ ద్వారా టోటల్గా రెండు వందల నలభై పైగా పోస్టులను భర్తీ చేస్తున్నారు. నూట తొంభై రకాల ఖాళీలు అయితే ఉండడం జరిగింది. ఈ నోటిఫికేషన్ ఎక్కడి నుండి రిలీజ్ అయిందో ఒకసారి తెలుసుకుందాం.
ఈ నోటిఫికేషన్ వచ్చేసి ఎన్ఎండిసి స్టీల్ లిమిటెడ్ నుండి రిలీజ్ చేయడం జరిగింది. ఈ నోటిఫికేషన్లో ఉన్న ఖాళీల భర్తీ కోసం ఈ నెల పదిహేనో తేదీన నోటిఫికేషన్ విడుదల చేశారు. ఇది Government of India enterprise, Government of ఇండియాకు చెందిన సంస్థ కాబట్టి ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్న క్యాండిడేట్స్ ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోండి. Approximately twenty four thousand crores turnover ఉన్న కంపెనీ అండి ఇది. కాబట్టి చాలా మంచి నోటిఫికేషన్ కాబట్టి ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోండి. ఇలాంటి నోటిఫికేషన్ సంబంధించిన సమాచారం మీరు ఎలాంటి నోటిఫికేషన్ కోసం ఎదురు చూస్తున్నారో కామెంట్ చేయండి. Thank you for watching.